ఫ్రెండ్స్, పగడాల ప్రవీణ్ కుమార్ కేసులో ఊహించని ట్విస్టులు జరుగుతున్నాయి. అయితే అసలు ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, మధ్యలో 3.5 గంటల పాటు ఎక్కడ ఆగారు, అసలు ఆ ఆగిన సమయంలో ఆయనకి ఎవరు హెల్ప్ చేశారు, ఈ విషయాలన్నీ కనుక తెలుసుకున్నట్టయితే చాలా వరకు మిస్టరీ వీడినట్టనే తెలుస్తుంది. అయితే హైదరాబాద్ నుంచి బుల్లెట్ బైక్ పైన బయలుదేరిన పాస్టర్ ఈ నెల 24న విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం చేరుకున్నారు. పోలీసుల దర్యాప్తులో విజయవాడలో ఆయన 3 గంటల పాటు ఆయన ఆచూకీ దొరకలేదు. మరొక వైపు ఆయన వైన్ షాప్కి వెళ్ళినట్టుగా కూడా కనిపిస్తుంది. కాకపోతే గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఆయన మొదటగా వైట్ కలర్ మాస్క్ పెట్టుకున్నారు, ఆ తర్వాత బ్లాక్ కలర్ మాస్క్ పెట్టుకున్నారు. అంతేకాకుండా తన లోపల వేసుకున్న షర్ట్ కూడా తేడాగా ఉంది. అంటే వైన్ షాప్ దగ్గర ఉన్న ఫుటేజ్ ఆయనది కాదా, లేకపోతే కూర్చున్న ఫుటేజ్ ఆయనది కాదా, ఈ రెండిట్లో చాలా పెద్ద మిస్టరీ ఉంది. అయితే ఇక్కడ మామూలుగా గమనించినట్టయితే ప్రవీణ్ కుమార్ గారు అలసిపోయి తన ద్విచక్ర వాహనాన్ని రామవరప్పాడు రింగుకు 50 మీటర్ల ముందున్న జాతీయ రహదారిపై ఆపి పక్కన కూర్చున్నట్లు పోలీసులు గుర్తించారు. కానీ ఎక్కడ కూర్చున్నారు, ఎందుకు కూర్చున్నారు, ఆ తర్వాత 3.5 గంటల పాటు ఎక్కడికి మాయమయ్యారన్న విషయం పైన చాలాసేపు పోలీసులు చాలా ఎక్కువగా ఫైండ్ చేశారు. దానిలో వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే 5 గంటలకు ఆయన అక్కడికి చేరుకున్నారు, నగరంలోకి వచ్చేసారు. కానీ రాత్రి 8:45 వరకు ఎనికేపాడు దాటినట్లు ఎక్కడా కూడా సీసీ కెమెరాల్లో నమోదు కాలేదు. ఆ 3 గంటల పాటు ప్రవీణ్ ఎక్కడికి వెళ్లారనే విషయాన్ని పసిగట్టడం పోలీసులకు సవాల్గా మారింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మహానాడు జంక్షన్ నుంచి ఎనికేపాడు వరకు సుమారు 200 కెమెరాలను పోలీసులు గత 2 రోజులుగా జల్లెడ పట్టారు. అయితే విజయవాడలోకి ప్రవేశించే ముందు గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. అంటే అప్పటికే ఆయనకి ఏదో ఒక ప్రమాదం జరిగింది. సాయంత్రం 4:45 విజయవాడ శివారులైన గొల్లపూడిలో పెట్రోల్ బంకుకు ఆయన చేరుకున్నారు. అయితే అక్కడ పెట్రోల్ పోయించుకుని ఫోన్ పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ ఫ్లై వంతెన వారధి మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారు. 5:20 రామవరప్పాడు రింగుకు కొద్దిగా దూరంలో బైక్ ఆపి ఆయన కూర్చున్నారు. ఇది గమనించి అక్కడికి వచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతనికి తాగునీరు ఇచ్చి పక్కనున్న పార్క్ లో కూర్చోబెట్టారు. అంటే ఆయన రోడ్డు మీదే అలసత్వంతోనో లేకపోతే మరి ఏ ఇతర కారణంతోనో అక్కడ అలా కూర్చుని పోయాడు. సో ట్రాఫిక్ వాళ్ళు వచ్చి ఆయన అక్కడ పక్కన కూర్చోబెట్టారు. అప్పటికే బైక్ హెడ్ లైట్ అసలు లేదు, పూర్తిగా దెబ్బతిందనమాట. అయితే అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదానికి గురైనట్లు పోలీసులు గుర్తించారనమాట. హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయ స్థితి నుంచి ఆయన బయటపడ్డారు. ఇక్కడ మీరు గమనించండి జాగ్రత్తగా, హెల్మెట్ కి ఒకవైపు బాగా దుమ్ము కొట్టేసి ఉంది. అంటే ఒక మనిషి పడిపోతే హెల్మెట్ కి దుమ్ము అంటుతుంది కదా, అలా అనమాట. అంటే ఆల్రెడీ ఆయన ఏదో ప్రమాదానికి గురయ్యారు. అయితే పాస్టర్ సాయంత్రం 5:30 గంటల నుంచి 8:30 గంటల వరకు ఆ పార్క్లోనే ఒక్కడే కూర్చున్నారు, విశ్రాంతి తీసుకున్నారు. అయితే మధ్య మధ్యలో ఆ ఎస్ఐ గారు వచ్చి చూస్తూ ఉండడం, ఆయనకి టీ తెప్పించడం, వాటర్ తాగుతారని అడగడం ఇవన్నీ జరిగాయి.
తర్వాత తన ద్విచక్ర వాహనంపై ఆయన రామవరప్పాడు రింగ్ మీదుగా బయటకు వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే ఆయన అంత అలసటగా ఉంది. ఆయన బండికి అసలు హెడ్‌లైటే లేదు అనుకున్నప్పుడు ఆయన ఎందుకు అంత రిస్క్ చేసి అంత దూరం వెళ్లారు? నేను నా బైక్ బాలేదనో, వేరేది బాలేదనో బైక్ మీద కాకుండా ఏ కార్‌లోనో, క్యాబ్‌లోనో లేకపోతే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా! ఆయనకంటూ గొప్ప గొప్ప అభిమానులున్నారు. అలా చేయొచ్చు కదా! ఆయన ఒంటరిగా వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అంత రిస్క్‌లో కూడా ఆయన ఎందుకలా చేశారనేది అర్థం కావటం లేదు. మరికొంతమందేమో ఆయన మద్యం తాగి డ్రంక్ అండ్ డ్రైవ్‌లో ఆయన పట్టుబడలేదెందుకు అంటూ పలు రకాల అనుమానాలని లేవనెత్తుతున్నారు. మొత్తానికైతే మాత్రం ఆయన ప్రయాణిస్తున్న మాస్క్ గాని, ఆయన వేసుకున్న బట్టలు, ఆయన నడుపుతున్న బండి మధ్యలో ఏదో చాలా ప్రమాదానికి గురయ్యాయి. ఆ ప్రమాదానికి సంబంధించిన ఫుటేజ్ దొరకటం లేదు. ఆయన బయలుదేరేటప్పుడు ఆయన హెడ్‌లైట్ బావుంది. ఆయన చనిపోయే ముందు హెడ్‌లైట్ పాడైంది. అంటే విజయవాడలో ఆయన రెస్ట్ తీసుకునేటప్పటికి హెడ్‌లైట్ పాడైంది. మధ్యలో హెడ్‌లైట్‌కి ఏమైంది? అంటే అక్కడికి ప్రమాదానికి సంబంధించి ఏదో ఫుటేజ్ ఉండాలి కదా! ఇంట్లో అయితే బుల్లెట్‌ని లోపలికి తీసుకెళ్ళి హెడ్‌లైట్ పగలగొట్టుకోరు కదా! ఈ విషయం మీద అక్కడ ప్రయత్నమును మన ఇన్వెస్టిగేషన్ ఇది జరగాలి.